ఆకాశం నల్లగా ఉంది, కాసేపట్లో వర్షం పడిద్ది, వజ్రాలు పైకి వస్తాయి. సార్ ఏంటి సార్ అది? హాయ్. ఏంటది? కాదు, ఇంకెన్నాళ్ళు ఇట్టా? పలుగులు పారలు ఏం లేవా? ఇది మొత్తం ఇదే జల్లెడ పట్టుకోవడమే. అను, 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 గట్టిగా. దొరికిందా? దొరికిందా? దొరికింది మాకు, మాకు దొరికింది. ఇప్పుడు మేము వెళ్తున్నాం బాబాయ్. ఇంకా మనకి ఇది పనిలే, మనం బోర్డు కొనుక్కుందా. మనకు వజ్రాలు దొరకాలంటే ఒకటే, సెంటర్కి వెళ్ళి శలకపార తీసుకొని సంగతి తెస్తే శలకపారతో పాటు బయటకు వస్తాయి.
ఏంటి మామయ్య? ఏంటి మామయ్య?
ఈడికి దొరికింది. చూపిరా.
చీరల్ని చుట్టుకోరా నీ చిలిపి చూపులతో.